సో మీరు నిమ్మకాయలు తిప్పేస్తుంటే మీరు వద్దన్నా కూడా మేము కావాలని వీడియో తీసాము. సో ఆ వీడియో మా కెమెరాలో రాలేదు. ఇదొక పెద్ద మెరాకిలే అనుకోండి. మీరు వద్దంటున్నా మేము తీసాము. సో మా కెమెరాలో అదైతే షూట్ కాలేదు.
మీరు చూసి ఉంటారు, మొదటిసారి వచ్చినప్పుడు కూడా అందరు చెప్పారు పెద్దవాళ్ళు, లేదమ్మా కెమెరాలు మీరు ఏదైనా వీడియో తీస్తే అది పగిలిపోతుందని మీకు మొదలే చెప్పారు. దాని తర్వాత నన్ను అడగడం జరిగింది, లేదమ్మా ఒకసారి అమ్మవారి మొక్కి మీరు ఏదన్నా చెయ్యండి అంటే సో అది చేశారు. ఎంతవరకు అమ్మ శక్తిని చూడాలి అంతవరకే, కానీ పరీక్ష పట్టి మీరు తెలియకుండా తీశారు కాబట్టి అమ్మవారు అందులో రానివ్వలేదు.
ఓకే,
అందుకని అమ్మవారు ఏంటంటే కొన్ని మీరు చూసుంటారు మొదటిసారి ఎలా ఉంది, మీ కెమెరామ్యాన్ కూడా మొన్న కిందటిసారి వచ్చారు.
ఇక్కడ రియల్గా అమ్మవారు అయితే ఉంది.
కాకపోతే ఇప్పుడు చూసే మూఢ నమ్మకాలు కానీ ఏదన్నా దీనికి నెగిటివ్ థాట్ వేసే వాళ్ళు ఏంటంటే ఏం లేదండి, వీళ్ళు మొదలే ప్లానింగ్ చేసుకొని పకడ్బందీగా అన్ని స్క్రిప్ట్లు మాట్లాడుకున్నారు, ఆ కెమెరామ్యాన్ కూడా ఏదో కొంత ఇచ్చి ఉంటారు, అందుకే కెమెరామ్యాన్ కూడా వీళ్ళ వైపు మాట్లాడుకుంటున్నారు అన్నట్టు కూడా ఈ థాట్లు ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు ఆ థాట్లు ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ లైవ్ లో ఇప్పుడు జనాలు అయితే వస్తున్నారు కదా.
ఇప్పుడు
సో వాళ్ళ వీడియోస్ వాళ్ళ బైట్స్ కూడా అందుకనే తీసుకుంటున్నాం మనం.
మీరు చూసుంటారు ఇవాళ ఎంతో కొత్త మంది,
అందరు జనాలను అయితే మనం తీసుకొచ్చి చెప్పియలేం కదా.
అవును మీరు చూసే ఉంటారు ఇవాళ చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు.
ఇవాళ చాలా మంది వచ్చారు, చాలా మందిని అడిగాము వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, వాళ్ళకి నిజం జరుగుతుందా లేదా అబద్ధం జరుగుతుందా అని చాలా మందిని అడిగాము. సో అందరు ఏమంటున్నారంటే మీ గురించి పాజిటివ్గానే చెప్తున్నారు, ఎవరు నెగిటివ్గా మాత్రం ప్రచారం చేయట్లేదు.
చెప్పట్లేదండి. ఇప్పుడు మీరు చూసి ఉంటారు, మీరు
రియల్గా అమ్మవారు అయితే ఉంది, నేనైతే ఒప్పుకుంటా. ఎందుకంటే కొన్ని మెరాకిల్స్ చూశాను.
ఎందుకంటే మీరు ఇప్పుడు చూసారు కాబట్టి అమ్మవారు ఎలా ఉందో అన్నట్టు మాత్రం మీకు ఆ నమ్మకం వచ్చింది. ఇప్పటికి ఏంటండి, ఇప్పుడు మీరు వచ్చారు, అన్నీ చేస్తున్నారు, అంతా బాగానే ఉంది, పాజిటివ్గా ఉంది. అందులో ఇప్పుడు భక్తులు వచ్చి అంటున్నారండి, నా ముందుగానే వచ్చి అంటున్నారు, ఇలా మేము కమెంట్స్ చేసాము, దానికి ఎవరో దాని రిపోర్ట్ ఏదో చెప్పారు, అది చేసేస్తే మళ్ళీ వాళ్ళకి మెసేజ్ పెట్టడానికి కమెంట్స్ పెట్టడానికి ఆస్కారం లేదంట.
రాదు.
సో అలా చాలామంది చెప్పారు. ఎందుకంటే టైమింగ్స్ నేను చెప్పి పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే దూరం నుంచి వస్తారమ్మా, మీరు టైమింగ్ కాస్త అందులో వెయ్యండి అని చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు వేసే కొద్దీ అది మాత్రం అది డిలీట్ అయిపోతా ఉందని చెప్పి చాలామంది చెప్పారు.
అది ఎవరో కావాలని చేస్తున్న వ్యక్తులే రిపోర్ట్ చేస్తున్నారు.
అదేనండి, ఇప్పుడు మేము సరాసరి కెమెరా ముందు వచ్చి మాట్లాడుతున్నాం.
సో మేము ఏదైనా ఉన్నా కూడా నెగిటివ్ ఏమన్నా ఉంటే డిలీట్ చేస్తామే తప్ప మా ఛానల్ వాళ్ళు కూడా. సో ఆ పాజిటివ్గా వచ్చినవి మాత్రం మేము చేయలేము.
పాజిటివ్ వచ్చిన వాళ్ళు, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఇలా ఇక్కడ బాగుంది అని. ఒక అమ్మాయి అయితే మియాపూర్ నుంచి వచ్చిందండి, రాత్రి 7:30కు వచ్చింది ఆ అమ్మాయి. వస్తే ఇలా ఏడ్చుకుంటూ వస్తే, అమ్మ నువ్వు ఏం ఏడవద్దు మా తల్లి, నువ్వు ఏదున్నా ఫస్ట్ భోజనం చేసుకొని తిని ఏదున్నా కానీ త్వరగా ఇంటికి బయలుదేరి రేపు పొద్దున్న వచ్చి మాట్లాడమ్మా. మా టెంపుల్ మెంబర్స్ లేడీస్ అందరూ ఉండే వాళ్ళందరూ కూర్చొని మాట్లాడడం జరిగింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఆ అమ్మాయి వచ్చి మాతో వచ్చానని చెప్పి మాట్లాడితే అమ్మను అడుక్కోమని అంటే అమ్మవారు చెప్పిన విధంగా ఆమెకి ఎంత ఫస్ట్ డే వచ్చినప్పుడు ఆమె ఎంత ఏడ్చుకుంటూ వచ్చిందో రెండో రోజు అంతా నవ్వుకుంటూ వచ్చి అమ్మ దగ్గర మాట్లాడింది. అమ్మ చెప్పే ఒక్కొక్క విషయాన్ని ఆమె లైఫ్లో ఎవరికి కూడా తెలియని విషయం. అలాంటిది ఆ అమ్మాయి మొత్తం రాసి అందులో అప్డేట్ చేసిందంట, కమెంట్స్ పెట్టింది. అలాంటిది ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి, స్వామి ఇది నేను చేస్తే ఎవరో అది దాన్ని డిలీట్ చేశారు, అంతవరకు కూడా నాకు అది ఏ ఆప్షన్ ఉంటుందో మాత్రం తెలియదు.
డిలీట్ చేయలేదు.
ఎవరో రిపోర్ట్ చేశారు, అది మీకు సంబంధించిన వాళ్ళే, మీకు నెగిటివ్ ఉన్న పర్సన్సే చేశారు.
అది నాకు తెలియదండి.
సో మేము పాజిటివ్ కావాలనే చూస్తాం కదా తప్ప నెగిటివ్ కావాలని మాత్రం మా
మేమేమంటున్నాం అంటే మేము సరాసరిలో ఎదురు వచ్చి మాట్లాడతాం, మీరు కూడా మాట్లాడండి.
అంతే, అలా ఎందుకు రిపోర్ట్స్ చేయడం అని అంటున్నారు.
మీరు కూడా వచ్చి అది అనేది మాత్రం అది ఎంత తప్పండి. మీకు ఒక మనిషి పైన వ్యతిరేకము కోపము ఉంటే మీరు ఆ మనిషిని వదిలేసేయాలి, లేదా వద్దనుకొని మన పని మనం చూసుకోవాలి. ఇదేంటండి పదే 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 వెనకాల ఉండడం. ఇప్పుడు ఇదైతే మాత్రం ఏదున్నా కానీ, ఇప్పుడు నా తప్పు నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు గుడి వచ్చే వాళ్ళకి కూడా మీరు నా తప్పు ఉన్నా కానీ తప్పు తప్పే అనాలండి అని చెప్తున్నాను.
ఓకే
అలాంటిది వాళ్ళు కూడా ఏదున్నా కానీ నలుగురు ముంగట ఏదున్నా వచ్చి అవునండి ఇదే జరిగిందని చెప్పేసేయాలి. పిఎస్కి పిలిచారు, మళ్ళీ తర్వాత అనగా కుమారన్న వచ్చి మాట్లాడితే మాత్రం నేను వెళ్ళలేదని. ఇది ఏంటండి అంటే ఏదున్నా కానీ వాళ్ళ ఇష్టారాజ్యమా? ప్రెసిడెంట్ అయిపోతే ఏదన్నా చేసుకోవచ్చా? ఇప్పుడు మేము ఈ కాలనీ ఫామ్ కాకముందల నుంచి మేము ఉన్నాం. మా ఎదురుగా కమిటీ, మా ఎదురుగా ఈ కాలనీ ఫామ్ అయింది, మా ఎదురుగానే ఇవన్నీ జరిగాయి అన్నమాట. అప్పుడు లైట్ లేదు, స్ట్రీట్ లైట్ లేదు, రోడ్లు లేదు, నీళ్ళ లేదు, సౌకర్యాలు ఏమీ లేదు. అప్పటి నుంచి మేము ఉన్నవాళ్ళం. కనీసం ఈ టెంపుల్ ఎవరు రన్ చేస్తున్నారు, ఎవరు మెయింటైన్ చేస్తున్నారు, ఎవరెవరు చేశారు, ఇవన్నీ డీటెయిల్ తెలుసుకోవాలి. కానీ మీకు ఎవరు వచ్చి చెప్పాం కానీ మీరు ఏదో ప్రెసిడెంట్ అని చెప్పేసి ఇది బాగోదండి. నేను ఒకటే చెప్తున్నాను, అమ్మవారికి మాత్రం ఆగ్రహం కలిగించొద్దు. పదే పదే నా విన్నపం అదే. ఆగ్రహం కలిగిస్తే ఎవరన్నా సరే, నేనన్నా సరే, ఎవరన్నా సరే ఆగ్రహానికి మాత్రం తప్పకుండా గురవుతారండి. అందుకని పదే పదే అమ్మవారిని మాత్రం హెచ్చరికొద్ది నేను చెప్తున్నాను, మీరు అమ్మవారిని మాత్రం ఆగ్రహం తెప్పించొద్దు.
ఓకే ఓకే మిథున్ గారు, thank you so much. మీరేం బాధపడకండి, మీకు అంతా మంచి జరుగుతుంది. సో ఇంకా చాలా దగ్గర నుంచి మీకు ఇంకా చాలా జరిగేది ఉన్నది. సో మీరైతే ఏం టెన్షన్ పడొద్దు అసలు. ఇంకా మీరు ఇంకోటి ఏంటంటే అమ్మవారి పైన కోపంతో తిండి తిప్పలు మానేసి, నిద్రాహారాలు మానేసి అమ్మవారికి పూజ చేయకుండా ఉంటున్నారు. సో అదొక్క తప్పు మాత్రం మీరు చేయొద్దు, దయచేసి చెప్తున్నాను నేను.
ఎందుకు
మీరు ఎప్పుడు నిరంతరం రోజు ఎలా ఉంటారో అలాగే ఉండి అమ్మవారికి పూజలు చేసుకుంటూ సేవలు చేసుకుంటూ ఉంటేనే
అది అలగడం తప్ప కోపం అనేది ఏం లేదు. మా అమ్మ మీద ఎవరికి కోపం రాదు, అలగడమే ఉంటుంది.
లేదు.
అది కొన్ని రోజుల వరకు, ఎందుకంటే ఇది అయ్యే వరకు.
మీరు అలా చేయకండి, రోజు పూజలు చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు ఏ సపోర్ట్ కావాలన్నా మేము మా ఛానల్ వాళ్ళందరూ ముందుకొచ్చి హెల్ప్ అయితే చేస్తాం. Thank you.
తప్పకుండా.